ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము. వైశాఖ ధర్మ ప్రశంస. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖమాసమున చేయవలసిన చేయదగని ధర్మములను దయవుంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషము కలుగుతున్నది. వినుము. నూనెతో తలనంటి కొని చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, మంచంపై పరుండుట, గృహస్థానము, నిషిద్ధములైన ఆహారములను ఉల్లి మొదలైన వారిని భుజింపకుండుట అనువానిని వైశాఖమాస వ్రతము చేయువారు మానవలెను. రోజులో రెండు మార్లు భుజింపరాదు. పగలు మాని రాత్రి యందు భుజింపరాదు. అనగా పగటి యందు భుజించి రాత్రి భోజనమును మానవలెను. వైశాఖమాస వ్రతమును పాటించువాడు తామరాకున భుజించిన పాప విముక్తుడై వైకుంఠమును చేరును. వైశాఖమాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదములను కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గాయాసమునందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఉత్తమాసనమున కూర్చుండబెట్టి వానినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదములను నీటిచే కడిగి ఆ పవిత్ర జలమును తలపై చల్లుకునిన వాని పాపములన్నీ పటాపంచలై నశించును. ఆ జలమును తలపై చల్లుకునిన గంగామున్నకు సర్వతీర్థములయందు స్నానము చేసిన పుణ్యఫలము సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయక, తామరాకు మున్నగు ఆకులయందు ఆహారమును భుజింపక, విష్ణు పూజనము లేక కాలము గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాయి జన్మమందు కంచరగాడిదగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరము కలిగి స్వస్థుడై ఉన్నను వైశాఖమున గృహస్థానము చేసినచో నీచి జన్మనందును. వైశాఖమున బహిస్థానము నదీ తటాకాదులలో చేయనివాడు వందల మార్లు శునక జన్మమునందును.
వైశాఖమున జలదానము అనంత పుణ్యమును సర్వదానముల ఫలమును ఇచ్చును. స్నానాదులు లేక వైశాఖమాసమును గడిపినవాడు పిశాచమై ఉండును. వైశాఖమాస వ్రతమాచరించినప్పుడే వానికి పిశాచత్వము పోవును. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానము చేయనివాడు పాప దుఃఖములను ఎట్లు పోగొట్టుకొనగలడు? శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు నదీస్నానమును ఆచరించిన వారు గత మూడు జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్రస్నానమును ఆచరించినచో ఏడు జన్మలలో చేసిన పాపములు కూడా పోవును. జాహ్నవి, వృద్ధగంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మద, కృష్ణవేణి అని గంగానది ఏడు విధములుగా ప్రవహించి సప్త గంగలుగా ప్రసిద్ధి నందినది. అట్టి సప్తగంగలలో ప్రాతకాల స్నానమును వైశాఖమున చేసిన కోటి జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనుచున్నారు. దేవతలచే నిర్మితములైన సముద్రాదులందు స్నానమును వైశాఖమాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోవుపాదమంత ప్రమాణము గల బహిర్జలమున గంగాది సర్వతీర్థములు వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వాని యందు స్నానమాడవలెను. రసద్రవ్యములలో క్షీరం ఉత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమము, పెరుగు కంటే నేయి ఉత్తమము. నెలలలో కార్తీక మాసం ఉత్తమము, కార్తీకము కంటే మాఘమాసం ఉత్తమము, మాఘము కంటే కూడా వైశాఖ మాసం ఉత్తమము. ఇట్టి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతము దానము మున్నగునవి వటవృక్షము వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్రమాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తిగా వ్రతమునాచరించు బ్రాహ్మణునకు యోగ్యునకు యథాశక్తిగా దానమియ్యవలెను. కందమూలములు, పండ్లు, వ్రేళ్ళు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపండ్లు, నీరు, మజ్జిగ మొదలైన వారినిచ్చిన కలుగు పుణ్యము అనంతము. బ్రహ్మమున్నకు దేవతలంతటి వారికిని ఈ మాసమున వ్రతధనాదులు లేనిచో ఎట్టి ఫలితము లేదు. దానము చెయ్యని వాడు దరిద్రుడగును, దరిద్రుడగుటచే పాపములను ఆచరించును, అందుచే నరకమునందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనను ఆవశ్యకము. కావున తెలివి ఉన్నవారు సుఖమును కోరుచో దానములు చేయవలెను. ఇంటిలో ఎన్ని అలంకారములున్నను పైకప్పు లేనిచో ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి ఎన్ని వా మాసవ్రతములను ఆచరించినను వైశాఖ వ్రతమును ఆచరింపవానిచో వాని జీవితమంతయు వ్యర్థము.
అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమమని భావము. స్త్రీ సౌందర్యవతి అయినను, గుణవంతురాలైనను, భర్త కలిగి ఉన్నదైనను, భర్తను ప్రేమించుచు భర్త ప్రేమను కలిగి ఉన్నను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో ఎన్ని లాభములున్నను వ్యర్థురాలని ఎరుగుము. అనగా సర్వ శుభలాభములు అందిన యువతులను వైశాఖ వ్రతమును చేయనిచో వారికి ఉన్నవన్నీయు నిష్ఫలములు వ్యర్థములునని భావము. గుణములెన్ని ఉన్నను దయాగుణము లేకున్నచో వ్యర్థములైనట్లుగా సద్వ్రతములు ఎన్నింటి చేసినను వైశాఖమాస వ్రతమును చేయనిచో అవి వ్యర్థము సుమా. దానము చేయలేని వారు దానము చేయుడని ఇతరులను ప్రోత్సహించినను పుణ్యమునందుదురు. శాఖ సూపాదులు ఎంత ఉత్తములైనను ఎంత బాగుగా ఉండినను ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లుగా వైశాఖ వ్రతములు చేయనిచో ఎన్ని వ్రతములు చేసినను అవి ఎన్నియూ వ్యర్థములే అగును సుమా. స్త్రీ ఎన్ని నగలను ధరించినను వస్త్రము లేనిచో శోభించదో అట్లే ఎన్ని సద్వ్రతములను ఆచరించినను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణియు ఈ విషయమును గమనించి వైశాఖమాస వ్రతమును తప్పక ఆచరించవలెను. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖమాసమున శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతమును ఆచరించి పొందవలెను. ఇట్లు చేయనిచో నరకము తప్పదు. వైశాఖ స్థానాధికముచే సర్వ పాపక్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగు వానిని ఇతర మాసములలో చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖమున వ్రతమును పాటించిన పైన చెప్పిన వానిని చేసిన వచ్చు ఫలము అత్యధికము. మదమత్తుడైన మహారాజు అయినను, కాముకుడైనను, ఇంద్రియలోలుడైనను వైశాఖమాస వ్రతమును ఆచరించనిచో వైశాఖ స్థాన మాత్రముననే సర్వదోషములు నశింపజేసుకుని పుణ్యవంతుడై వైకుంఠమును చేరును. వైశాఖమాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. వైశాఖమాస వ్రతారంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువును ఇట్లు ప్రార్థింపవలెను. మధుసూదన దేవేశ వైశాఖే మేషగే రవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. పిమ్మట స్నానము చేయుచు ఈ క్రింది శ్లోకములను మంత్రములను చదివి అర్ఘ్యమును ఇవ్వలేను. వైశాఖే మేషగే భానౌ ప్రాతఃస్నానపరాయణ అర్ఘ్యంతేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన. గంగాయ సరిత సర్వ తీర్థాని చక్రదాశ్చయే ప్రగృహణీత మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదధ. వృషభ పాపినాం శాస్త్రాత్వం యమ సమదర్శన గృహాణర్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ.
అని ప్రార్థించి అర్ఘ్యములనిచ్చి స్థానమును ముగించుకొనవలెను. పిమ్మట పొడిబట్టలను కట్టుకొని వైశాఖమాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. వైశాఖమాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణు కథలను వినవలెను, చదువువలెను. ఇట్లు చేసినచో లోగడ జన్మలలో చేసిన పాపములన్నీ కూడా నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసిన వారు భూలోకవాసులైనను స్వర్గలోకవాసులైనను పాతాళలోకవాసులైనను ఎచ్చటనూ వారికి కష్టము కలగదు. వారికి గర్భవాసము స్తన్యపానము కలగవు. అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. చలివేంద్రమునేర్పరచుట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు మిక్కిలి ప్రీతిని కలిగించును. కంచుపాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలు విననివారు, స్నానము దానము చేయనివారు నరకమునకే పోవుదురు. బ్రహ్మహత్య మున్నగు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు. వైశాఖ స్నానము వ్రతము చేయనతడు స్వతంత్రుడై ఉండి తన శరీరము తన అధీనములోనే ఉండి నీరు తనకు అందుబాటులో ఉండి స్నానమాడకున్నను స్నానమాడక నాలుక తన అధీనములో నుండి హరియను రెండు అక్షరములు పలకకున్న నీచమానవుడు శవము వంటివాడు. అనగా శవము వలె అతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరిని ఎట్లయినను సేవింపనివాడు పంది జన్మమెత్తును. వాని పాపమునకు ప్రాయశ్చిత్తమే లేదు. పవిత్రమైన వైశాఖమాసమున వైశాఖ వ్రతమును పాటించుతూ ప్రాతకాలమున బహిస్థానము చేసి తులసీదళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథాశ్రవణమును చేస్తూ దానము చేసిన వారు మరుజన్మలలో మహారాజులై జన్మింతురు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుదురు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణముగానో నిర్గుణముగానో భావించి పూజింపవలయును సుమా. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.